కులమత ప్రాంతాలు, వర్గ విభేదాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి భారత ఎన్నికల సంఘం ఓటు హక్కు కల్పిస్తుందని vemulawada ఆర్డీఓ రాజేశ్వర్ అన్నారు. జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా vemulawada లో ఓటర్ ప్రతిజ్ఞ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ గత ఎన్నికల్లో 66 కోట్ల మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారని అన్నారు. దేశంలో 99 కోట్ల మంది ఓటర్లుగా నమోదయ్యారని పేర్కొన్నారు. ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఎలాంటి ప్రలోభాలకు లోను కావద్దని కోరారు. 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్క యువతి యువకులు ఓటరుగా నమోదు కావాలని సూచించారు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా మన దేశం ఉందన్నారు. అనంతరం ఓటర్ ప్రతిజ్ఞ నిర్వహించి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మహేష్ తో పాటు అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ I'm vote for sure అనేటువంటి నినాదం ఎన్నికల సంఘం దాదాపుగా 99 కోట్ల మంది ఓటర్లు అయ్యారు. ఇది ఒక ప్రజాస్వామ్య విజయంలో ఒక గొప్ప విజయం. ఎందుకొరకంటే యావత్ యూరప్ ఖండము, అమెరికా ఖండము కలిపిన ఎంతమంది ఓటర్లు ఉంటారో అంతకంటే ఎక్కువ మంది ఓటర్లు భారతదేశ ఓటర్లు ఉన్నారు. మరి ఇంత గొప్ప ప్రజాస్వామ్య దేశం దాదాపుగా మన ఎలక్షన్లో 60 కోట్ల మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వినియోగించుకొని తమకు నచ్చినటువంటి సో మనకు అంటే ఓటు ఎంత విలువైనది, ఈ దేశంలో ఓటు సక్సెస్ అవ్వడానికి ఎంత గొప్పది. ఇక్కడ one man one vote, one vote for one value అని చెప్పేసి చెప్పాడు అంబేద్కర్. అంటే కుల మతాల భేదాలకు ఖచ్చితంగా, వర్గ భేదాలకు ఖచ్చితంగా, జాతి భేదాలకు ఖచ్చితంగా, స్త్రీ పురుష వివక్ష ఖచ్చితంగా ప్రజాస్వామ్య మన రిపబ్లిక్ ఏర్పడ్డప్పటి నుంచే మనకు ఓటు హక్కు అనేది ఇచ్చారు. మనం చూసాం, ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని పోయిన ఎండాకాలంలో ఎన్నికలు నిర్వహించినప్పుడు ప్రజలు ఉత్సాహంగా ఓటేయడం అంటే ఈ దేశంలో గత 70 ఏళ్ల నుంచి ప్రజాస్వామ్యం నిలబడుతుందంటే ప్రజలు తమ ఓటు హక్కును ఆయుధంగా వాడుకోవడం. కాబట్టి దాని యొక్క గుర్తుగానే మనం ఈ నేషనల్ ఓటర్స్ డే చేసుకుంటున్నాం. మీరందరూ కూడా రాగల రోజుల్లో ఇదొక ఏం అంటే ప్రతి వాళ్ళం ఓటు నమోదు చేసుకుంటాం. మన చుట్టుపక్కల ఉన్న వారందరినీ కూడా ఓటు నమోదు చేసుకోమని, మరియు ఆ ఓటును స్వేచ్ఛగా నిర్భయంగా కుల మత ప్రాంత వర్గ భేదాలకు అతీతంగా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా వాడుకునే విధంగా ప్రజల్ని చైతన్యవంతం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.